ys sharmila కొడుకు ys raja reddy వివాహం రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో ఎంతో ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. అయితే వీరిద్దరిది ప్రేమ వివాహం కారణంగా వీరిద్దరూ రెండు సాంప్రదాయాల ప్రకారం వివాహం చేసుకున్నారు. ఒకటి క్రిస్టియన్ పద్ధతిలో చేసుకున్నారు, తర్వాత హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. కొడుకు పెళ్లిలో షర్మిల గారు ఎంతో ఆనందంతో dance చేస్తున్న ఫొటోస్ని కొన్నిటిని సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకున్నారు. వీరిద్దరూ ఎంతో అందమైన జంట నూతన జీవితంలోకి అడుగుపెట్టబోతున్నారు. వీరిద్దరిని దీవించండి అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆ ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ ఫొటోస్ ఇక్కడ మీరు చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.